Hi everyone, welcome back to my YouTube channel Mii telugu ammayi. Simple and tasty ravva laddu prepare చేద్దామా? ఇలా చేసినట్లయితే చాలా రోజులు నిల్వ ఉంటాయండి. ప్రాసెస్ చూసేయండి. క్యాష్యూ అండ్ డ్రై కిస్మిస్ రెండు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. తర్వాత హాఫ్ కేజీ బొంబాయి రవ్వ తీసుకుని అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఈ ఉప్మా రవ్వ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి ఇందులో మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనం ఉప్మా రవ్వ ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో ఈ షుగర్ కూడా యాడ్ చేసుకుని మనం గీ యాడ్ చేసి మొత్తం మిక్స్ చేయాలి. బాగానే మిక్స్ చేసిన తర్వాత లడ్డూస్ కింద ప్రిపేర్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయితే ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. నేను చెప్పినట్టు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి అండ్ అలాగే నిలువ కూడా ఉంటుంది. Don't forget to subscribe. Thank you for watching. మీరు షుగర్ తక్కువగా తినేవారైతే 500 గ్రామ్స్ రవ్వకి 400 గ్రామ్స్ షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కాచి చల్లారబెట్టుకున్న మిల్క్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేయడం వల్ల అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ అలాగే నేనైతే కౌ గీ అయితే యూస్ చేస్తున్నాను, హోమ్ మేడ్ కౌ గీ. మీరు కూడా నెయ్యి కూడా యూస్ చేసి చేయండి. ఇలా చేసినట్లయితే టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ అలాగే ఎక్కువ రోజులు నిలువ కూడా ఉంటుంది.
నేను చూపిస్తున్నట్లుగా బాగా మిక్స్ చేసి ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల అయితే చాలా టేస్ట్ ఉంటుంది అండ్ అలాగే ఎక్కువ రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. Thank you for watching. Do subscribe my channel for more videos. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి.